జిల్లాలో స్థానిక ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్ర స్వామి హయాంలో బూత్ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది.
ఎలక్షన్ టైంలో బూత్ కమిటీలు ఏ విధంగా పనిచేయాలో దిశానిర్దేశం చేశారు. ysrcp పార్టీ అభివృద్ధి చేయడంలో ముందు ఉండటంతో బూత్ కమిటీలు చక్కగా పనిచేసి మళ్లీ వైసీపీని గద్దెనెక్కించాలని, కోలగట్ల వీరభద్రస్వామిని మరలా ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ప్రచారం చేసి పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేలా పనిచేయాలని కోరారు.
పూర్తి స్థాయిలో ప్రజలకు ఉంది. ఒకవేళ కొత్తగా మనం మంజూరు చేయించి పనులు చేయించాలంటే చేయలేకపోవచ్చు, కానీ జరుగుతున్న పనుల్ని వేగవంతం చేస్తే మరింత ప్రజలకి మన మీద నమ్మకం పెరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 25వ తేదీని సీనియర్ సిటిజన్ సమావేశం ఒకటి పెడుతున్నాం. లాస్ట్ ఎలక్షన్ల ముందు 2018లో కూడా మనం ఇటువంటి సమావేశాన్ని పెట్టుకున్నాం, భాష్యం స్కూల్ పక్క గ్రౌండ్లో. సీనియర్ సిటిజన్స్ అంటే 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు, ఉద్యోగరీత్యా రిటైర్ అయినా అవ్వచ్చు, వ్యాపార రీత్యా అవ్వచ్చు, వృత్తిరీత్యా అవ్వచ్చు, వ్యవసాయ రీత్యా అవ్వచ్చు, 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు. సహజంగా 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు అంటే కుటుంబంలో ముందు గౌరవం ఉంటుంది, కుటుంబంలో వారి మాటకు విలువ ఉంటుంది. అలానే బయటకు వస్తే చుట్టుపక్కల 4 కుటుంబాలు కూడా పెద్దలు అనే ఆలోచనతోటి చదువుకున్నారు, విజ్ఞానవంతులు, పెద్దవారు, వయసున్న అనుభవ రీత్యా అన్నీ తెలుసున్న వ్యక్తులను ఒక నమ్మకం ఉంటుంది. వారి నోటంట మన మాట వస్తే ఇంకా 10 మంది వినడానికి అవకాశం ఉంటుంది. మరి గత ఎన్నికల ముందు కూడా ఇటువంటి సమావేశం సుమారు ఒక 4000 మందితో పెట్టుకున్నాం. ఆ రోజు వచ్చిన 50 మంది చెప్పారు, వీరభద్ర స్వామి గెలుపు కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేము కృషి చేస్తామని. ఆ విధంగానే వాళ్ళందరూ కూడా ఎన్నికల్లో బయటకు వచ్చి మనకు సపోర్ట్ చేయడం జరిగింది. గెలుపులో వాళ్ళు కూడా వారి సహకారం కూడా మనకు అందిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరలా వాళ్ళందరినీ పిలవండి. సుమారు వాటికి ఒక 100 మంది, కొన్ని వార్డుల్లో 50-60 మంది ఉండొచ్చు, కొన్ని వార్డుల్లో 150 మంది, 200 మంది ఉండొచ్చు. అందరినీ సమీకరించి ఒక 5000 మందితో మండలంతో కలిపి 5000 మందితో ఒక సమావేశాన్ని 26, 25వ తారీఖు ఆదివారం పడింది. ఆ రోజు మరి ప్రతి ఒక్కరు బాధ్యతతో ఈ రోజు నుంచి మీ వార్డులో ఉన్న ఇప్పటికే మన పార్టీకి మద్దతు తెలియజేస్తున్న వారిని ఎలాగ మనతో అనుబంధం ఉంటుంది, లేని వారు కూడా ఇంటింటికి వీధుల్లో తిరిగితే ఆ వయసు ఉన్న వాళ్ళని, అయ్యా మా సమావేశాలు పెడుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దల మంత్రి బొత్స సత్యనారాయణ గారు వస్తున్నారు, వీరభద్రస్వామి గారు వస్తున్నారు, పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు వస్తున్నారు, ఎమ్మెల్సీ సురేష్ బాబు వస్తున్నారు, మరి స్థానికంగా మన మేయరు, ఎంపీపీ వీళ్ళందరూ కూడా డిప్యూటీ మేయర్లు అందరూ వస్తున్నారు. మరి మన వాళ్ళందరూ కూడా రావాలని ఆహ్వానించండి.
తప్పకుండా స్పందిస్తారు. ఎందుకంటే జరుగుతున్న పరిపాలన చూస్తున్నారు. ఎంతోమంది వ్యక్తిగతంగా మన మంచి కోరిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఆహ్వానించి వారి నోటంటే ఒక మంచి మాట వస్తే అది మనకి ఆశీర్వాదం కింద వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బుధవారం సాయంత్రం కల్లా దీనికి సంబంధించిన ఆహ్వానాలు మీ దగ్గరకు వస్తాయి. మరి కార్పొరేటర్ గారు, వార్డు ఇన్ఛార్జ్, వార్డు ప్రెసిడెంట్ గారు, బూత్ కన్వీనర్లు, సచివాలయ కన్వీనర్లు అందరూ బాధ్యత తీసుకొని ఆ ఇన్విటేషన్లు అందరికీ ఇచ్చి మరలా 25వ తేదీని 60 సంవత్సరాలు నిండిన వారు కదా, మనం వెళ్ళక్కర్లేదంటే మీరు వార్డులో ఉంటే ఉండండి, వారిని పంపించండి, వారు మీటింగ్ హాజరయ్యేటట్టు ఏర్పాటు చేయండి. ఇది ముఖ్యమైన కార్యక్రమంగా అందరూ కూడా భావించాలని నేను తెలియజేస్తున్నాను. ఇందాక నేను చెప్పాను, నేను గత వారం రోజులుగా కనిపించిన వాళ్ళకి కానీ అవకాశం వచ్చిన వాళ్ళకి ఫోన్లో చెప్తున్నాం. అదే డివిజన్లో వేరే వాళ్ళు అడిగితే మాకు తెలియదని అంటున్నారు. అంటే నేను చెప్పిన మెసేజ్ ఆ విన్న వ్యక్తి ఇంకోళ్ళకి చెప్పట్లా, అందు గురించి సమావేశం పెట్టవలసి వచ్చింది. ఇంత పెద్ద మీటింగ్ పెడితే ఒక 5,000.